నాకేం పట్టింది సార్, ఏం ఇట్లా ఊరికి జస్ట్ టీ తాగి ఇట్లా వస్తుంటే మీరు కనపడుతుంది నువ్వు ఏదో డిస్కషన్ ఫ్లాట్ గీట్ అంటుంటే మీకు చెప్తున్నాను.
అదే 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 కరెక్టే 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 నేనా కరెక్టే. బాగా కనపడుతుంది మీరు ఇంతకు దేవుని లెక్క.
పోయేసాం సార్,
మంచిది మంచిది.
మా ఇంట్లో ఎవరు మనకేం తెలుసు సార్. మీరు కూర్చోండి సార్, వస్తాను. కాదు ఫ్లాట్ నువ్వేనా? ఇప్పుడు మీ కస్టమరా? మాకు తెలుసులే సారు. ఇట్లా ఇట్లా ముందుకు రా. ఏం లేదు, ఇప్పుడు నీ కస్టమర్ అనుకున్నావు, నీ కస్టమరే కదా. నేనేమంటున్నామంటే మాకు ఆ మనిషి తెలుసు, తెలుసు కాబట్టి నువ్వు డైరెక్ట్ మరి నువ్వు మళ్ళీ బాధపడుతున్నావు అని ఇది నిన్ను పిలిచి అడుగుతున్నాం.
అదే
ఇప్పుడు నీకు కావాలా అంటే కింద పార్ట్నర్షిప్, లేకపోతే నువ్వే సేల్ చేసుకుంటావంటే మాకు డబ్బులు ఏమైనా కమిషన్ ఇస్తే మేము పెట్టేస్తాను.
అంతే.
చూడు మళ్ళీ నువ్వు ఆలోచించు.
అట్లా సార్ నా పార్టీ
దాన్ని నేను నీ పార్టీ అనే నేను చెప్తుండేది, మాకు డబ్బులు కమిషన్ అబ్బా, నువ్వే తీసేసుకో, నీకే వదిలేస్తాం.
అవన్నీ వద్దు నీకు, ఇంకా నీకు నీకు వదిలేస్తాము, మాకు ఇంత కమిషన్ ఇచ్చేసేయ్, నీకు వదిలేస్తాము. ఆ,
ఏమి అయ్యో ఒక వెయ్యి రూపాయలు చాలు, అయ్యో ఒక వెయ్యి రూపాయలు చాలు, విడిచిపెట్టేస్తాం.
ఆ, ఆ. తర్వాత తర్వాత మిగతాది.
చూసుకున్నాం, వెయ్యి రూపాయలు చాలు చూస్తాం మేము దాన్ని తొందరగా.
చేయమంటారా?
మళ్ళీ అతను చూసాడు, అతను చూసాడు.
ఆ,
ఏమంటే నీ నీ మనిషి కాబట్టి ఆ మనిషి మాట్లాడి ఇంకా
ఆ. మాట్లాడదాం.
రావద్దండి సార్ మీరు దయచేసి.
మేమెందుకు వస్తాం? సరే సరే ఓకే.
ఏదో నేను
కాని కాని కాని.
సార్ మీకు తెలుసా వాళ్ళు
నాకేం పెద్దగా తెలియదు, ఎప్పుడో చూసినట్టుంది, ఐడియా రావడం లేదు నాకు.
మన తెల్ల వస్తువు చూసి తెలిసిపోతున్నారు, పచ్చ వస్తువు.
अस्सलाम आप दो जना मालूम तुम्हारे को?
वालेकुम सलाम. वो बा नहीं मालूम होगा सार को बोले मेरे को हजार रुपए डाले को चले गए.
दो जना पक्के चोरा हो, मेरे मामा का ऐसे पाँच सौ रुपये मारा ले,
చూడు సార్, వాళ్ళ మామగాడ
ఎంత?
ఐదు వందలు పెట్టేసినారు.
చూడే
వాళ్ళ మామగాడ ఐదు వందలు కొట్టేసినారు అసలు.
మళ్ళీ ఎట్లా చేయాలి మళ్ళీ?
మీరు చెప్తే నమ్మడం లేదు.
ఎవరిని నమ్మాలి అసలుకి? ఓ
నేను అర్ధరాత్రికి మీరు వస్తే నేను కనిపిస్తా, వాళ్ళు కనిపిస్తారా?
నాకేం తెలుసయ్యా, వాళ్ళు ఎప్పుడో చూసిన వాళ్ళని కానీ గుర్తులేదు.
నా ఇల్లు తెలుసు, అన్నీ తెలుసు. ఇప్పుడు పిల్లలు చూడు, వీళ్ళ మామవి కూడా తీసేసినారట
మీ మామి కూడా
అట్టనే ప్లాట్ చూపిస్తారా అని పిలుచుకొని పోయి ఐదు వందలు ఎత్తేసినారు.
వా,
చూడు సార్. దొంగలకు పట్టుకొని మీరు మీరు మాట్లాడతారు.
నాకు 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 ఫస్ట్ టైం ఏమన్నా చూసిన గుర్తుంది.
నా కింద పడేసి చూస్తే నాకు బాధ కలిగింది.
అయ్యా యాడ నమ్మించి మోసం చేస్తారు.
ఏం సార్, ఎన్ని ఫ్లాట్లు అమ్మినా, మన షకీల్కి అమ్మినా, బాషాబాయికి అమ్మినా, వెంకటస్వామికి అమ్మినా.
ఓ ఆ దాంట్లో ఆ దాంట్లో.